హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా వినాయక చవితి పూజల్లో అయితే రెండో రోజు నేనైతే మీతో షేర్ చేస్తున్నాను. దాదాపు నేను ఎవ్రీ ఇయర్ మా వినాయకుడిని ఫైవ్ డేస్ లాగా అయితే ఉంచుతున్నాను అన్నమాట. ఈసారి కూడా అంతే అనుకుంటున్నాను. మార్నింగ్ టైం నాకు పిల్లలు ఆ హడావిడి ఉంటుంది కాబట్టి మా హస్బెండ్ ఎలాగో మార్నింగే వెళ్ళిపోతారు కదా, ఇంకా పూజ చేసి వెళ్ళిపోయారన్నమాట. అందుకే నేనేం షూట్ చేయలేదు. ఈవినింగ్ మాత్రం ఇంకా పిల్లలతో ఇంకా కూల్గా అయితే చేసుకున్నాను. పిల్లలు కూడా వాళ్ళకి పూజ చూడడం అయినా ఇట్లా మొక్కుకోవడం అలా అయితే వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్. బొట్టు కూడా మళ్ళీ అడిగి అడిగి పెట్టించుకుంటారు. నేను పూజ అయిపోయిన తర్వాత హారతి ఇస్తే వాళ్ళు హారతి తీసుకోండిరా అంటే ఇంకా నేను తిప్పుతాను, నేను గంట కొడతాను అని చెప్పేసి ఏదేదో చేశారు. వాళ్ళ సరదాని ఎందుకు కాదనాలి అన్నట్టయితే ఇంకా కాసేపు వదిలేస్తే వినాయకుడికి బొట్టు పెట్టారు, ఫ్లవర్స్ పెట్టారు, ఇలా హారతి ఇచ్చారు. అసలు సరే ఇంకా వాళ్ళ ప్రాసెస్ వాళ్ళది కదా, ఇంకా వచ్చినట్టు చేయనిస్తేనే కదా రేపు వాళ్ళకు కూడా పూజ చేసే ప్రాసెస్ అయితే తెలుస్తుంది. పర్ఫెక్ట్గా చేయలేకపోయినా వచ్చినట్టయితే చేయగలుగుతారు కదా. అలా వీళ్ళకైతే ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మనం కాదనొద్దు అనుకున్నాను. ఫైనల్గా పూజ అంతా అయిపోయిన తర్వాత మా వినాయకుడు అయితే చాలా ముద్దు ముద్దుగా అనిపించాడు. అసలు మా దిష్టే తాకుతుందేమో అనిపించే అంత ముద్దుగా అన్నాడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.